హలో అందరికీ, ఇల్లంతా సర్దుతూ ఉంటే పైన ఇది ఒక డబ్బా అయితే కనపడింది. కింద మాత్రం డ్యామేజ్ అయింది. చుట్టూ ఉన్న డబ్బా మొత్తం చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు రీయూజ్ చేసేద్దాం. ఫస్ట్ ఒక డబ్బా కానీ ఇలాంటి ఒక వెడల్పు గిన్నె కానీ ఏది ఉంటే అది తీసుకోండి. తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి అలాగే ఆయిల్ని హ్యాండ్స్కి కూడా పూసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం మిక్స్ చేసేది మనకి హ్యాండ్స్కి అలాగే గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. మన చేతులు ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి వైట్ సిమెంట్ అండి. ఒక చిన్న ప్యాకెట్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ అలా పడుతుంది. ఇది ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందండి. దీని గురించి మొత్తం డీటెయిల్గా అయితే చాలా వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో. ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సేమ్ మనం చపాతీ పిండికి ఎలా అయితే పిండిని కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోండి. ఒకవేళ కొంచెం లూజ్ అయిందంటే కూడా కొంచెం పౌడర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ గట్టిగా అయితే కొంచెం వాటర్ చల్లేసుకొని సాఫ్ట్గా చేసేసుకోండి. మనకి ఇంట్లో ఎక్కడైనా చీలి కొంచెం చీమలు రావడం అక్కడ నుంచి అలా అవుతూ ఉంటుంది కదా, అలాంటి ప్లేసెస్లో దీన్ని పూసామంటే మనకి చాలా బాగా క్లీన్ అవుతుందండి. మొత్తం హోల్ కనపడుకోకుండా మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఎక్కడైనా కూడా సింక్ దగ్గర మెయిన్ ఊడిపోతూ ఉంటుంది కదా, చుట్టూతా బార్డర్ అంతా అక్కడ బాగా యూజ్ అవుతుంది ఇది. అలాగే బాత్రూమ్స్లో కూడా టైల్స్కి టైల్స్కి మధ్య గ్యాప్లో ఇది వేసి అంటిస్తారనమాట. అది పోతుంది కొన్ని ఇయర్స్కి. అలాంటప్పుడు మనం వేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది బాత్రూంలో కూడా. దీన్ని అంతా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత హ్యాండ్స్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రీయూజ్ చేద్దాం అనుకున్న డబ్బానైతే తీసేసుకోండి. చూసారు కదా ఎలా ఉందో. లాస్ట్లో ఫైనల్ లుక్ చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో. ఒక కప్పులోకి కొంచెం ఫెవికాల్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా లిక్విడ్ లాగా చేసేసుకోండి. దీన్ని మొత్తాన్ని ఈ డబ్బాకైతే ఇలా అప్లై చేసేసుకొని తర్వాత న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏది ఉంటే అది పేపర్ లాగా మొత్తం దీనికి అంతా అంటించేసేయండి. ఇలా అంటించడం వల్ల మనం ప్రిపేర్ చేసుకునే పాట్స్కి డిజైన్ ఉంటుంది కదా, అది ఊడిపోకుండా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఇది ప్లాస్టిక్ కాబట్టి తొందరగా ఊడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి వైట్ సిమెంట్. కాబట్టి ఈ విధంగా చేసుకున్న తర్వాతే మనం వైట్ సిమెంట్ని డిజైన్లా వేసుకోవాలి ఏవి ప్లాస్టిక్ దానిపైన. ఇలా ఎక్కడ గ్యాప్ లేకోకుండా మొత్తం పేపర్తో కవర్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత వైట్ సిమెంట్ని ఈ విధంగా తీసుకొని ఈ విధంగా అన్నామంటే మనము ఇలా వస్తుందన్నమాట. తర్వాత రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని దీనిపైన డబ్బా పైన పెట్టేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసేయండి. మనకి అంటుకోవడం లేదు, ఊడిపోతున్నాయి ఇవి అనుకుంటే కూడా ఫెవికాల్ని కొంచెం పూసుకుంటూ ఇలా అంటించుకుంటూ వచ్చేసేయండి. మనకి నచ్చిన డిజైన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేస్తున్నా. దీన్ని ఒక్కొక్క బాల్ని ఈ విధంగా అంటించుకుంటూ వెళ్ళిపోండి. వన్స్ ఆరిందంటే చాలా స్ట్రాంగ్గా నిలబడిపోతుందండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత రౌండ్గా ఏదైనా ఉండేది తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను, దారపు చెండుది. ఇలా ప్రెస్ చేసామంటే మిడిల్లో ఇట్లా డిజైన్ లాగా వస్తుంది. ఇలా మొత్తం బాల్స్ లాగా చేసుకొని ఇలా అంటించుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి డబ్బా అంతా కూడా.
మనం కంప్లీట్గా చేసిన తర్వాత అయితే లుక్ చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ చేసుకున్న తర్వాత కూడా లాస్ట్లో ఒక నైట్ అంతా బాగా ఆరనివ్వండి, దీన్ని టచ్ చేయొద్దు. అప్పుడే మనకి చాలా స్టాండర్డ్గా గట్టిగా నిలబడిపోతాయి అంత డిజైన్ కూడా. తర్వాత కింది సైడ్ కూడా నేను ఈ విధంగా మొత్తం వైట్ సిమెంట్ని పూసేసుకుంటున్నా. కొంచెం డ్యామేజ్ అయింది కదా కాబట్టి ఇలా పూసుకుంటున్నా, లేదంటే అవసరం లేదు. అంటే ఈ డబ్బాకి కింద బేస్ లాగా అనమాట. ఇది మొత్తం రౌండ్గా వేసేసుకున్నా. మనం చపాతీలాగా చేసేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే పైన కూడా ఒక బార్డర్ లాగా ఈ విధంగా వైట్ సిమెంట్ అంతా పూసేసుకుంటూ వచ్చేస్తున్నా. అలాగే లోపల సైడ్ కూడా నేను కొంచెం వైట్ సిమెంట్ అయితే వేసుకున్నాను, డ్యామేజ్ అయింది కాబట్టి ఈ డబ్బా. ఒక రాత్రంతా ఆరిన తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. చూడండి చాలా బాగుంది కదా. మనకి నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే వైట్ ఎల్లో కలర్ వేద్దాం అనుకుంటున్నా కాబట్టి వైట్ మొత్తం వేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా ఆరిన తర్వాత మిడిల్లో ఎల్లో కలర్ని ఈ విధంగా చేత్తోనే చిన్న చిన్న డాట్స్ లాగా మిడిల్లో ఇలా పెట్టేసుకుంటున్నా. ఒక నైట్ అంతా దీన్ని కూడా పెయింట్ని బాగా ఆరనివ్వాలండి. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం దీంట్లో ప్లాంట్ అయినా నాటుకోవచ్చు, లేకపోతే ఫ్లవర్ వాజ్ లాగైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే మట్టి పోసేస్తున్నాను. ఇందులో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి కదా, అవైనా నాటుకోవచ్చు, లేకపోతే మన ఇష్టం చిన్నవి ఫ్లవర్స్ వచ్చేటివి ఏవి నాటుకున్నా బాగుంటుంది. నేనైతే మెంతులు వేస్తున్నా. మెంతులు వేసేసి దానిపైన ఇంకొంచెం మట్టి యాడ్ చేస్తున్నాను. ఇలా మెంతులు ధనియాలు అలా వేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇందులో పైన మట్టి వేసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ చల్లేసి పక్కన పెట్టేస్తున్నాను. ఎన్ని రోజులకి ఇవి మొక్కలు వస్తాయో తెలీదు. అర్రే మెంతులు భలే ఫాస్ట్గా వచ్చాయండి. జస్ట్ టూ డేస్కే మనకి చూడండి మొలకలు చాలా బాగా కనిపిస్తాయి. ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. ఫైనల్గా నాలుగు రోజులకి ఇంత బాగా మొక్కలు అయితే వచ్చేసాయి. ఎంత బాగుందో. ఇప్పుడు ఈ తొట్టికి చాలా అందం వచ్చేసింది ఈ మొక్కలు ఇలా రావడంతో. నాకైతే బాగా నచ్చింది. ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ వీడియోస్ అలాగే రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం చూసాక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you. Bye.